భార్యను హత్య చేసి కుక్కర్లో ఉడకబెట్టిన కసాయి భర్త. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. ఈ నెల పదమూడున భార్యపై అనుమానంతో ముక్కలు ముక్కలుగా నరికి డెడ్ బాడీని కుక్కర్లో ఉడకబెట్టి అనంతరం శరీర భాగాలను చెరువులో పడేసిన భర్త గురుమూర్తే. రంగారెడ్డి జిల్లా రాచకొండ కమిషనరేట్ మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఘటన. మృతురాలి తల్లిదండ్రులు మీర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. గురుమూర్తి ఆర్మీలో పనిచేసి ప్రస్తుతం డిఆర్డీఓలో అవుట్సోర్సింగ్ సెక్యూరిటీగా పనిచేస్తూ జిల్లెలగూడలో న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో భార్య వెంకట మాధవితో నివాసముంటున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు. ఈ నెల పదమూడున మిస్సింగ్ అయినట్టు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మృతురాలి తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తున్న సమయంలో తనకు ఏం తెలీదు అన్నట్టుగా అత్తమామలతో కలిసి మీర్పేట పిఎస్కు వచ్చిన మృతురాలి భర్త కేసు నమోదు చేసి విచారణలో భాగంగా గురుమూర్తిని విచారించగా అతనే హత్య చేసినట్లు నిర్ధారించిన పోలీసులు తన భార్యను చంపడానికి ముందు కుక్కను చంపి తర్వాత భార్యను హతమార్చినట్లు సమాచారం. నగరంలో దారుణం. భార్యను చంపేసి ముక్కలుగా కట్ చేసి కమర్షియల్ సిలిండర్ పై ముక్కలను ఉడకబెట్టి వాటిని ఎండబెట్టి రోకలితో పొడిగా మార్చి పొడిని బకెట్లో తీసుకెళ్లి చెరువులో కలిపివేసిన గురుమూర్తే. సంక్రాంతి పండుగ మూడు రోజుల పాటు ఇంట్లో మృతదేహాన్ని కోసి ఉడకబెట్టి పొడిగా మార్చిన గురుమూర్తే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.